Hi friends, welcome to our channel. Akshay, ఎందుకు పల్లవి ఇలా చేశావు, కంపెనీని రోడ్డున పడేటట్టు ఎందుకు ప్లాన్ చేశావు అని చెప్పి నిలదీస్తూ ఉండగా, అల్లుడు తప్పు చేసింది మా అమ్మాయి పల్లవి కాదు, ఎవరు చేశారు ఎందుకు చేశారు అన్నది వీళ్ళను నిలదీస్తే వీళ్ళే చెప్తారు, రండిరా రండి అని చెప్పి బిజినెస్ డీలర్స్ చెంప పగలకొట్టి అసలు ఏం జరిగింది నిజం చెప్పండి అని అనగానే, సార్ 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 ఈ ఒక్కసారికి తప్పైపోయింది సార్, క్షమించండి సార్, ఏదో కక్కుర్తి పడ్డాం సార్, అందుకని ఇక డాక్యుమెంట్స్లో పేపర్స్ని అటు ఇటు తారుమారు చేసేసి మాకు ప్రాఫిట్ ఎక్కువగా వచ్చేటట్టు చేసుకున్నాం, అందులోనూ కూడా బాధ్యతలన్నీ కూడా అవని మేడం వైపు వచ్చినాయి కదా, ఈజీగా బురుడి కొట్టించచ్చని ఇదంతా కూడా చేశాం సార్ అని అనగానే, చూసారా బావగారు, అవని అక్క ఎవరో తప్పు చేసి ఆ స్వలాభానికి తాను కూడా కక్కుర్తి పడి చివరాఖరుకు నిందను నా మీద వేస్తుంది. కుటుంబం కోసం ప్రాణాన్నిచ్చే నేను మన కంపెనీని బయటకు లాగుతానా, రోడ్డును పడేటట్టు చేస్తానా? ఈ అవని అక్క ఎంత తెలివైందో చూసారా బావగారు అని చెప్పేసి అనగానే, అవును సార్, ఇందులో పల్లవి మేడంకి అసలు ఏమీ తెలియదు సార్, పల్లవి మేడంకి ఎటువంటి సంబంధము లేదు. ఇంకా నిజం చెప్పాలి అంటే మేము మార్చేసిన డాక్యుమెంట్స్ని తను తెలుసుకొని ఒరిజినల్ డాక్యుమెంట్ని పెట్టాలని ట్రై చేసింది, కానీ ఈ లోపల అవని మేడం రావటంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పేసి పల్లవికి సపోర్ట్గా మాట్లాడటంతో అవని ఆ బిజినెస్ డీలర్స్ చంప పగల కొడుతుంది. ఇక వెంటనే స్టాప్ it అవని, నువ్వేంటో నాకు తెలుసు, నా చెల్లిని నా తండ్రిని నీ వైపుకు తిప్పుకున్నావు, బిజినెస్ డీలర్స్ నీకు ఒక లెక్క అని చెప్పేసి అక్షయ్ అవనిని చీకొట్టడం అయితే మొదలు పెడతాడు. ఇక వెంటనే అల్లుడు వీళ్ళని వదిలిపెట్టను అల్లుడు, వీళ్ళని పోలీసులకు అప్పచెప్తాను అని చెప్పేసి బిజినెస్ డీలర్స్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కదా. ఇక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ జరిగిందంతా చెప్పటంతో ఇక వెంటనే ఏంటి అవని మీద నిందలు వేసిందా పల్లవి అని చెప్పేసి ఒక్కసారిగా పార్వతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక బావగారి మీదే పెత్తనం చలాయించాలనుకుంటుంది. పాపం ఆఫీసులో బావగారి పరిస్థితి చూస్తుంటుంటే నాకే జాలేస్తుంది అత్తయ్య, ఈరోజు ఇవి ప్లాన్ చేయాలనుకుంది, ప్లాన్ బయటపడిపోయింది, మనం తెలుసుకోకుండా ఉంటే ఆ అవని అక్క ఇంకెన్ని ప్లాన్లు చేస్తుందో, మన కుటుంబాన్ని ఏం చేస్తుందేమోనని భయంగా ఉంది. పెద్దవాళ్ళులాగా మీరే ఒక నిర్ణయం తీసుకోవాలి అత్తయ్య, ఆ అవనికి వచ్చిన కొమ్ములను విరక్కొట్టాలి అత్తయ్య అని చెప్పి పల్లవి ముసలి కన్నీళ్లు కార్చటంతో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను ఊరుకోను, పదండి వెళ్దాం అని చెప్పేసేసి అందరూ కూడా కట్టకట్టుకుని రాజేంద్ర ప్రసాద్ ఇంటికైతే వెళ్తారు. ఇక ఇంటికి వెళ్ళంగానే, ఏవండి ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? కన్న కొడుకుని పక్కన పెట్టేసేసి ముక్కు ముఖం తెలియని ఈ అనాథకు మీరు బాధ్యతలను ఇవ్వటం ఏంటి? నా కొడుకుకి అంత అవసరం ఏమీ లేదు, ఎవరి దగ్గరో చెప్పు చేతల్లో పనిచేయవలసిన అవసరం అంతకండా లేదు. మర్యాదగా మీ నిర్ణయాలు తీసుకుంటే మీకే చాలా మంచిది. ఇంతకాలం పోనీలే పోనీలే అని ఊరుకున్నాను, కానీ మేం కూడా తిరగబడితే ఎలా ఉంటుందన్నది మీకు తెలిసి తీరాల్సిందే అండి అని చెప్పేసి పార్వతి అయితే మొత్తానికి మన అవనిని పక్కన నెట్టేసేమని, కంపెనీలో అడుగుపెట్టడానికి వీల్లేదు అన్నట్టుగా తన భర్త నిర్ణయాలు తీసుకోవాలన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. పక్కనున్న అక్షయ్ కూడా అంతే అంటూ ఉంటాడు. ఇలాంటి అవనిని పక్కన కూర్చోపెట్టుకొని నేను వర్క్ చేయాలి అంటే నా వల్ల కానే కాదు. ఒకప్పుడు దేవాలయంలాగా ప్రశాంతంగా అనిపించిన ఆఫీసు ఈ అవనిని అడుగు పెట్టడం ద్వారా నాకు నరకంలాగా అనిపిస్తుంది. నరకంలో ఉండవలసిన అవసరం నాకు లేదు. ఇక తనను మీరు తీయకపోతే ఆఫీస్లోకి వెళ్ళవలసిన పని కూడా నాకు లేదు అని చెప్పేసి అక్షయ్ అయితే చెప్తూ ఉంటాడు. సరే అయితే నిన్ను ఆఫీస్కి రమ్మని ఎవర్రా రిక్వెస్ట్ చేస్తున్నారు? నేను నా వర్కుని నా కోడలికి అప్పచెప్పుకున్నాను. నీ వర్క్ నువ్వు చేయి. ఇప్పుడు నాకు అర్థమైంది అక్షయ్, నువ్వు అవని టాలెంట్ దగ్గర భయపడిపోతున్నావు, అవని సామర్థ్యం దగ్గర నువ్వు ఉనికిపోతున్నావు. అందుకోసమే నా కోడలు అడుగుపెట్టిన వేళ విశేషంతో వేల కోట్లు టర్నోవర్ అయ్యే ప్రాజెక్టులు వస్తాయని చెప్పేసేసి ఇక నువ్వు భయపడుతున్నందుకే కదా, అందుకనే కదా పక్కకు వెళ్ళిపోదాం అనుకుంటున్నావు. ఏంటి పార్వతి, రూల్స్ రెగ్యులేషన్స్ బాగానే మాట్లాడుతున్నావే, నువ్వే మాట్లాడుతున్నావా లేకపోతే ఇంకెవరైనా మాట్లాడించారా? నీ కొడుకు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నావు. కొడుకు సంతోషం అంటే ఏంటో తెలుసా? భార్యతో ప్రతిరోజు సంతోషంగా ఉండటం, భార్యతో కలిసి తనకు పుట్టిన బిడ్డలతోటి ఆనందంగా ఉండాలని కోరుకునే వాళ్ళే నిజమైన తల్లిదండ్రులు. అందుకోసమే నేను ఈ ధోరణిలో మాట్లాడుతున్నాను. ఇంకొక మాట చెప్పమంటావా? నేను చచ్చే అంతవరకు అక్షయ్ని అవనిని కలపాలని ప్రయత్నం చేస్తాను, కానీ నువ్వు విడగొట్టాలనే ప్రయత్నం చేస్తున్నావు. దీనికి అర్థం ఏంటో చెప్పమంటావా? అక్షయ్ నా కన్న కొడుకు, నా రక్తం పంచుకున్న కొడుకు, ఇక నీకు పుట్టిన కొడుకు కాదు కదా. అందుకోసమే నీ ఇద్దరు కొడుకుల కాపురాలు ఏమైపోతున్నా కూడా వాళ్ళని కలుపుతూ వాళ్ళు నీ కళ్ళ ముందు సంతోషంగా భార్యలతో కాపురం చేసుకోవాలని ఆశపడుతున్నావు. అక్షయ్కి భార్య ఒక దగ్గర, బిడ్డ ఏమో కన్నీళ్లు పెట్టుకుంటూ నా కొడుకు ఒక దగ్గర ఉన్నాడంటే నీకు నిజమైన ప్రేమ ఎంతుందో తెలుస్తుంది. బిడ్డలకి మనం ఒక మంచి చేస్తున్నాము అంటే వాళ్లకు కాస్ట్లీ కాస్ట్లీ గిఫ్ట్లు ఇవ్వక్కర్లేదు పార్వతి. మన కళ్ళ ముందు మన కొడుకు కోడలు పిల్లలతో కలిసిమెలిసి ఉండాలని కోరుకునేదే తల్లిదండ్రులు నిజమైన గిఫ్ట్. ఇప్పుడు అర్థమైందా? ఇప్పటిదాకా నువ్వు నా మీద ఎన్ని మాటలు మాట్లాడావో నీ మాటలన్నిటికీ సమాధానం నా రక్తం పంచుకున్న కొడుకు కాబట్టి. ఏ శ్రీకర్ తన భార్యతో బయట ఉంటేనే శ్రీకర్ గురించి ప్రతిరోజు తిండి తిప్పలు మానేసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండేదానివే. మరి అక్షయ్ ఇప్పుడు నీ పక్కన ఉన్న అక్షయ్కి పక్కన భార్య లేదు. ఏ శ్రీకర్ శ్రియా విడిపోతే నువ్వు అలానే చూస్తూ ఉంటావా? కమల్ పల్లవి విడిపోతే నువ్వు అలానే చూస్తూ ఉంటావా? కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, నేను దేనికైనా రెడీ. ఇప్పటిదాకా ఒక 60% మాత్రమే బాధ్యతలను నా కోడలకు అప్పచెప్పుంటాను. మీరు ఈ రకంగా నా ఇంటికి వచ్చి మాట్లాడి, ఒరే అక్షయ్, ఒక అమ్మాయికి ఒక ఆడదానికి ఒక భార్యకి భయపడిపోయి ఆఫీస్ నుంచి వెళ్ళిపోతావని నీ అంతా నువ్వు నిర్ణయాలు తీసుకుంటే 100% పూర్తి బాధ్యతలన్నీ కూడా నా కోడలకి అప్పచెప్తాను. ఎవరేం చేసుకుంటారో చేసుకోండి, ఎవరేమనుకుంటారో అనుకోండి. లేదు డాడీ, నేను కంపెనీని ముందుకు తీసుకొని వచ్చాను, అవని దగ్గర నాకేంటి భయం అనుకుంటావా? రేపొద్దున్న ఆఫీస్కి రా, అంతవరకు మాత్రమే. ఆఫీస్ విషయాలు ఇంట్లో మాట్లాడడానికి వీల్లేదు, ఇంట్లో మాటలు ఇంట్లో ఉన్న ఇబ్బందులు ఆఫీస్ మీద చూపించడానికి వీల్లేదు అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇచ్చేయటంతో మీరు మారరండి, ఈ అవని మీకు ఏదో చేసింది, ఏదో గారడీ చేసింది, అందుకోసమే మీకు భార్య ఏంటంటే అర్థం కావటం లేదు, అర్థం చేసుకునే రోజు వస్తుందిలేండి, వస్తుంది అని చెప్పేసేసి ఇక వీళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తన తండ్రి అలా మాట్లాడడంతో అక్షయ్కి చాలా బాధ అనిపిస్తుంది. అక్షయ్ అలానే ఉండిపోతాడు కారెక్కకోకుండా. ఏంట్రా అక్షయ్ బయలుదేరటం లేదు అని అనగానే, నాకంతా కూడా చాలా బాధగా ఉందమ్మా, అనీజీగా ఉంది, ఇప్పుడు నేను ఇంటికి రాలేను, కాసేపు ఆగి వస్తాను అని చెప్పేసి అనగానే, బావగారు కాసేపు వస్తాను ఆగి వస్తాను అంటున్నారంటే ఎక్కడికో వెళ్ళి డ్రింక్ చేస్తారని అర్థమవుతుంది. డ్రింక్ చేస్తే అవని అక్క మీద మరింత కోపం పెరుగుతుంది. ఇక అప్పుడు కోపంతో అవని అక్కకు ఎలా బుద్ధి చెప్పాలా అని చెప్పేసి డైవర్స్ ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరమేమీ లేదు అని చెప్పేసి, అత్తయ్య బావగారు కొంచెం కోపంలో బాధలో ఉన్నారు కదా, ఆ బాధ తగ్గిన తర్వాత వస్తారులేండి పదత్తయ్య, మనం వెళ్దాం పదండి అని చెప్పేసి వీళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక అక్షయ్ తన కారు తీసుకొని తిన్నగా బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరికైతే వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక కొంచెం డ్రింక్ అయితే చేస్తాడు. డ్రింక్ చేసిన తర్వాత అవని చెప్పిన మాటలు, ఆఫీస్లో జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ one by one one by one గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు కదా. అలా గుర్తు తెచ్చుకుంటూ ఉండగా కొంచెం ఒక 3-4 టేబుల్ పక్కన ఏం జరుగుతుంది అంటే చక్రధర్ బిజినెస్ పార్ట్నర్స్ తోటి కలిపి నవ్వుకుంటూ చీజ్ చెప్పుకుంటూ డ్రింక్ అయితే తాగుతూ ఉంటాడు. ఒక్కసారిగా మన అక్షయ్ ఈ సిచ్యువేషన్ చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటిది, మావయ్య మనల్ని చీట్ చేసిన ఈ డీలర్స్ ఇద్దరినీ కూడా పోలీసులకు అప్పచెప్తాను అల్లుడు అని తీసుకుని వెళ్ళాడు కదా, మరి మావయ్య ఏంటి వీళ్ళతో కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చీజ్ కొట్టుకుంటూ మందు తాగుతున్నాడు అంటే అవని చెప్పింది నిజమై ఉంటుందా? ఇక పల్లవి కుట్ర నిజంగానే చేస్తే కూతుర్ని వెనకేసుకుని రావటానికి మావయ్య ఇదంతా చేసి ఉంటాడా అని చెప్పేసి అక్షయ్ ఎన్నో ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇలా ఆలోచించుకుంటూ ఉన్న తర్వాత ఇక వాళ్ళు డ్రింక్ చేస్తున్నంతసేపు కోపంతో రగిలిపోతూ ఉండగా అక్కడేమో అమ్మ అవని బాధపడొద్దమ్మా అని అనగానే, లేదు మావయ్య గారు, నన్ను అనవసరంగా మీరు కంపెనీలోకి ఆహ్వానించారు, నేను ఏదో చిన్న చితక జాబ్ చేసుకుంటే సరిపోయేది కదా మావయ్య గారు, ఆయనకి నా మీద కొంచెం కూడా నమ్మకం లేదు అని ఇక గార్డెన్లో కూర్చొని అవని కన్నీళ్లు పెట్టుకుంటూ తన మనసులో వేదన అంతటినీ కూడా తన మావయ్యకి చెప్పుకుంటూ ఉంటుంది. ఇక్కడేమో వీళ్ళు ఫుల్గా డ్రింక్ చేసేసిన తర్వాత సరే అయితే మిగతా అమౌంట్ రేపు మీ ఇద్దరి అకౌంట్లోకి వచ్చేస్తుంది, ఇక నేను వెళ్తాను అని చెప్పేసేసి చక్రధర్ అయితే వెళ్ళిపోతాడు. ఇక వీళ్ళు కూడా పద వెళ్దామని చెప్పేసి బయలుదేరుతూ ఉండగా చక్రధర్ తన కారు వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఈ బిజినెస్ డీలర్స్ ఇద్దరు కూడా కారు తీస్తూ ఉండగా అక్షయ్ అయితే అడ్డుపడతాడు. అక్షయ్ అడ్డుపడటంతో అక్షయ్ సార్ మీరా, సారీ చెప్పేశాం కదా సార్ అని చెప్పేసి అనగానే తాగింది మొత్తం కూడా దిగిపోయేటట్టుగా అక్షయ్ రఫ్ అండ్ టఫ్గా గట్టిగా ఇద్దరికి కూడా లాగి చంప అయితే పగల కొట్టడం అయితే జరుగుతుంది. ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నిజం చెప్పండి, అసలు ఏం జరిగిందో నిజం చెప్పకపోతే జీవితంలో ఎప్పుడూ బయటకు రాలేరు మీరు. అలానే జైల్లో చిప్పకూడు తింటూ ఉంటారు, పెళ్ళానికి పిల్లలకి దూరం అయిపోతారు. జరిగింది జరిగినట్టు నిజం చెప్పకపోతే మిమ్మల్ని ఇక్కడే పాతేస్తాను అని చెప్పేసి అక్షయ్ వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇస్తాడు కదా. ఇక వాళ్ళిద్దరూ కూడా సార్ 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 మమ్మల్ని క్షమించండి సార్, ఈ ప్లాన్ ఇచ్చిందే చక్రధర్ సార్. ఇక చక్రధర్ ఇక కొత్తగా పల్లవి మేడం బాధ్యతలు తీసుకున్నారని, పల్లవి మేడం మూలన కంపెనీ మొత్తం రోడ్డును పడిపోయేటట్టు చేసి మన చేతికి మట్టంటకూడదని చెప్పేసేసి పల్లవి తన తండ్రి ఈ ప్లాన్ ఇచ్చారు సార్ మా ఇద్దరికీ కూడా. ఇదంతా వాళ్ళు ఇచ్చిన ప్లానే, కానీ పల్లవి మేడం దొరికిపోయేసరికి మిమ్మల్ని ఊరికే మీ దగ్గర కొడతాము తిడతాము తర్వాత వదిలేస్తామని చెప్పేసేసి ఐడియా ఇచ్చింది కూడా వాళ్ళే సార్, మమ్మల్ని క్షమించండి సార్, పాపం అవని మేడంకి ఏ తప్పు తెలియదు సార్, ఇదంతా కూడా పల్లవి తన తండ్రి చేసిన కుట్రే, మమ్మల్ని క్షమించండి అని అనగానే ఒక్కసారిగా అక్షయ్ నిజం తెలుసుకుని షాక్ అయిపోతాడు. ఇక వెంటనే పదరా పదరా వెళ్ళిపోదాం, ప్రాణాన్ని దక్కించుకుందాం పదరా అని చెప్పేసి వాళ్ళిద్దరూ కారులో అయితే వెళ్ళిపోతారు. ఇక ఆ తక్షణమే అక్షయ్కి అవనిని ఎన్నెన్ని మాటలు మాట్లాడాడో అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. పల్లవి కుటుంబ పరువుని పోగొట్టాలని చూస్తుంది, అవని కాపాడాలని చూస్తుందా, ఇంతకాలం కళ్ళు ఉండి కూడా ఒక గుడ్డి వాళ్ళ తయారయ్యానా అని చెప్పేసి ఇక వెంటనే అక్షయ్ కారు వేసుకొని తిన్నగా రాజేంద్ర ప్రసాద్ ఇంటి దగ్గరికైతే వెళ్తాడు. ఇక అప్పుడే అవని వచ్చేసేసి, మావయ్య గారు, ఇక భార్యాభర్తలు బంధం అంటే ఆస్తులు అంతస్తులు ఏమీ ఉండవలసిన అవసరం ఏమీ లేదు, ఒకరికి ఒకరికి ఇక నమ్మకం ఉంటే చాలు అని అందరూ మాట్లాడుకుంటూ ఉండగా నా భర్త దగ్గర అది చాలా ఉంది అని ఎంతగానో మురిసిపోయేదాన్ని ఒకప్పుడు. కానీ ఇప్పుడు ఆయనకి ఏమైందో అర్థం కావటం లేదు. ఒకవేళ నా మీద ఎవరైనా ఈ విషయంలోనే కాదు ఏ విషయం మీదైనా నింద వేస్తే అరే నా భార్య అవని అలాంటిది కాదు కదా అని ఒక్క క్షణం కూడా ఆలోచించటం లేదు మావయ్య గారు. నేనంత పెద్ద తప్పేం చేశానో నాకు అర్థం కావటం లేదు. ఆయన ఎవరెన్ని నిందలు వేసినా ఈజీగా నమ్మేస్తున్నారు, కానీ నా భార్య అటువంటిది కాదే, 10 ఏళ్ళు తనతో కాపురం చేశానే, తన మంచితనం ఏంటో నాకు తెలుసు కదా అనే కొంచెం అనుమానం కూడా తన మైండ్లోకి రావటం లేదు. ఎందుకని ఆయన నన్ను అలా అర్థం చేసుకోకుండా ఉన్నారో నాకైతే అర్థం కావటం లేదు అని అనగానే, అమ్మా వాడు నీ మంచితనం తప్పకుండా తెలుసుకునే రోజు వస్తుందమ్మా, బాధపడద్దమ్మా అవని అని అనగానే, మావయ్య గారు ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, ఆయన మూలాన మీరు నిద్రపోలేదు, వెళ్ళండి మావయ్య గారు, వెళ్ళి నిద్రపోండి అని అనగానే, సరే అమ్మా నువ్వు కూడా బయట ఎక్కువసేపు కూర్చోవద్దు, లోపలికి వచ్చి నిద్రపో అని అనగానే, అలాగే మావయ్య గారు మీరు వెళ్ళండి అని అనగానే రాజేంద్ర ప్రసాద్ కూడా లోపలికి వెళ్ళిపోతాడు. అందరూ నిద్రపోతూ ఉండగా అవని తన భర్త అన్న మాటలు, తన అత్త అన్న మాటలు గుర్తు తెచ్చుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ ఎదురుగా చూసేసరికి ఇక కాలైతే కనిపిస్తూ ఉంటాయి. ఈ టైంలో ఎవరు అని చెప్పేసి అవని అలా చూస్తూ ఉండగా తన భర్తే రావటంతో అవని లేచి అయితే నుంచుంటుంది. అవని లేచి నుంచుని, ఏవండి మీరు ఈ టైంలో అని అంటూ ఉండగా అక్షయ్ ఒక్కసారిగా అవనిని హక్ చేసుకుంటాడు. అవనికి క్షణకాలం పాటు ఏమీ అర్థం కాదు. ఏవండి ఏమైందండి అని అనగానే, I'm so sorry Avani, I'm so sorry. 10 ఏళ్ళు కాపురం చేసిన నీ మంచితనం ఏంటో నేను అర్థం చేసుకోలేకపోయాను. పల్లవి మాట్లాడిన మాటలు, పల్లవి చేస్తున్న పనులన్నీ కూడా గుడ్డిగా నమ్మేసేసి నా భార్య మీదే నిందలు పడేటట్టు చేశాను. నన్ను క్షమించావని అని అనగానే, ఏవండి మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటండి? నిజ నిజాలు ఏంటో తెలివితేటలతో తెలుసుకున్నారు, అది నాకు చాలండి అని అనగానే ఇక అప్పుడు అక్షయ్ జరిగిందంతా చెప్తూ ఉంటాడు. పద నిన్ను కడిగిన ముత్యంలాగా ఇంటికి తీసుకుని వెళ్తాను అని అనగానే, ఏవండి ఒక్క నిమిషం ఆగండి, పల్లవి ఎవరు? మన కన్నయ్య భార్యే కదా. ఈ విషయం తెలిస్తే కన్నయ్య పల్లవిని ఏదైనా చేసేసి జైలుకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. అందులోనూ పల్లవి ఉట్టి మనిషి కూడా కాదు కదండి. ఇలాంటి టైంలో ఈ విషయాలన్నీ చెప్తే ఇంట్లో కొత్త సమస్యలు వస్తాయండి. ఇప్పటికైనా పల్లవి మోసాలు తెలుసుకున్నారు. ఆ ఇంట్లో ఉంటూనే పల్లవికి మనం అడ్డు కట్ట వేయాలి. పల్లవి తన తండ్రితో చేతులు కలిపి ఏమీ చేస్తుందో తెలియాలి అంటే పల్లవి ఆ ఇంట్లోనే ఉండాలి. అత్తారింటంటే ఏంటి, అత్తారిల్లు గొప్పతనం ఏంటో తెలుసుకునేటట్టు చేయాలి తప్ప తనని తిట్టి కొట్టి బయటకు పంపిస్తే మనకేమొస్తుంది చెప్పండి. మళ్ళీ అత్తయ్య గారు ఆరోగ్యం పాడవుతుంది. అసలే అత్తయ్య గారికి చిన్న కొడుకంటే ఇంకా మక్కువ. చిన్న కొడుకు కాపురం పాడైపోయిందని బాధపడతారు. మావయ్య గారు బయట కనిపించకపోయినా అసలే హార్ట్ పేషెంట్. ఇవన్నీ అవసరమా చెప్పండి. పల్లవికి ఎలా బుద్ధి తేవాలో నాకు తెలుసండి. కొంతకాలం మనం ఇలానే ఉందాం, పల్లవికి బుద్ధి వచ్చేటట్టు చేద్దాం. అందులోనూ కూడా ఇక మీ ఇష్టమండి, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో, నేను కుటుంబం గురించి ఆలోచించాను అని అనగానే, అలాగే అవని, నువ్వు ఎలా చెప్తే అలాగే అలాగే చేస్తాను అని చెప్పేసేసి ఇక మొత్తానికి అక్షయ్ అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక మార్నింగ్ అవ్వంగానే పల్లవి మళ్ళీ మొదలు పెడుతుంది ఇంట్లో అవని యొక్క ఇక పొగడ్తలను, అవని యొక్క భజన, అవని తప్పు చేస్తుంది, అవని మనల్ని మోసం చేస్తుంది అని చెప్పేసేసి ఇక వెంటనే అమ్మా అమ్మా అని అంటూ ఉండంగా, ఏంట్రా అక్షయ్ అని అంటూ ఉండంగా, నేను అవనిని ఇంటికి తీసుకుని వద్దాం అనుకుంటున్నానమ్మా అని జలక్కైతే ఇస్తాడు. ఏంటి బావగారు ఏం మాట్లాడుతున్నారు, అవని అక్కని ఇంటికి తీసుకుని వస్తారా అని పల్లవి షాక్ అయిపోతుంది. అవును, అవనిని ఇంటికి తీసుకుని వద్దాం అనుకుంటున్నాను. ఇక అవని బయట ఉంటే ఏం చేస్తుందో నాకు అర్థం కావటం లేదు. అవని పొగరు దించాలి అంటే ఈ ఇంటికి తీసుకుని రావటమే నాకు కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పేసేసి అవని వైపు నెగిటివ్గా మాట్లాడే ఇంటికి తీసుకుని వచ్చేటట్టు చేస్తూ ఉంటాడు మన అక్షయ్ అయితే. కానీ తన భార్యతోటి బెడ్రూమ్లో మంచిగా సరదాగా సంతోషంగా గడుపుతూ పల్లవి ముందు తన భార్యతో కూడా సరిగ్గా లేనట్టుగా నటిస్తూనే ఇంతకాలం పల్లవి ఏ రకంగా అయితే ఇంట్లో వాళ్ళని మోసం చేసిందో అక్షయ్ కూడా ఈ రకంగానే అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలని ప్రయత్నం చేసడానికి మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Hi friends, welcome to our channel. Akshay.